ఈ ఒక్క పొడి చేసుకొని ప్రతి కూరలో చాలా చక్కగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, ఏం పొడి అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇంకా ఇలా చేయడం వల్ల ఏ కర్రీ అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. మసాలా కర్రీలకైతే మాత్రంగాను, ఫ్రై కర్రీలకైనా ఒక చెంచా పొడి వేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆ పొడి అనేది ఇంకా ఏ కూరలో వేస్తున్నాను అనుకుంటున్నారా? గుత్తి వంకాయ కర్రీలో వేస్తున్నా. అలాగే ఏ కర్రీలోనైనా, ఈ ఫ్రై కర్రీలోకైనా సరే ఈ పొడి అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను వీడియోలో చూడండి. హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. First time కానీ మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ రాయండి వీడియో ఎలా ఉందో అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా శనివారం వీడియో అనమాట, డైలీ రొటీన్ వ్లాగు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ అయితే కావాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ చేయండి, కామెంట్ కూడా రాయండి ఎలా ఉందో అనేది మర్చిపోకుండా, ప్లీజ్ ప్లీజ్ అండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా మార్నింగ్ రొటీన్ నుంచి నైట్ వరకు వీడియో అయితే మాత్రంగా షూట్ చేశాను వీలైనంత వరకు. అలాగే ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ చేసా. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించాను, మీరు కూడా చూడండి. ఇంకా ఇక్కడైతే మాత్రం పిల్లల కోసం పాలైతే కలిపాను. ఫస్ట్ పాలు వేడి చేసేసి హార్లిక్స్ అయితే కలిపి ఇంకా వాళ్ళకైతే పాలైతే ఇస్తున్నాను.
బ్రష్లు అయితే చేసేసారు. వాళ్ళకైతే పాలైతే ముందు ఇచ్చేద్దామనేసి పాలైతే ఇస్తున్నాను.
ఇంకా వాళ్ళకి టిఫిన్ కూడా వేసేసి లంచ్ బాక్స్లో పెడుతున్నా.
ఈలోపే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయితే చేసేసాను. ఈరోజైతే చట్నీ అయితే ఏం చేయలేదు.
ఏంటక్క టిఫిన్ లంచ్ బాక్స్లో పెడుతున్నావు అనుకుంటున్నారా?
బాబుకైతే పంచదార పెట్టాను, పాపకైతే నిమ్మకాయ పచ్చడి పెట్టమందనమాట.
మా పిల్లలకి హాఫ్ డే స్కూల్ టైప్ అనమాట. అంటే 7:30 నుంచి 1:40 వరకు స్కూల్ అనమాట.
అందుకని నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టాను.
డిఏ స్కూల్ పిల్లలైతే మాత్రంగా.
ఇద్దరికి బాక్సులు అయితే రెడీ చేసి వాటర్ బాటిల్ ఫిలప్ చేసేసాను.
అందుకే 8 పీరియడ్స్ ఈ 7:30 నుంచి 1:40 లోపు 8 పీరియడ్స్ అనేవి అవుతాయి. నార్మల్గా అయితే 8:30, 9 నుంచి స్టార్ట్ అయ్యి 4కి 5 వరకు ఉంటుంది స్కూళ్ళు. మాకైతే స్కూళ్ళు ఇదే విధంగా ఉంటాయి కదండి. ఆర్మీ స్కూళ్ళు, 4 స్కూళ్ళు ఏవైనా మాత్రంగా ఇదే టైమింగ్గా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా చట్నీ అయితే చేయలేదు ఈరోజు, కొద్దిగా లేటుగా లెగడం వల్ల చట్నీ చేయలేదు. రుబ్బు కూడా కొద్దిగా ఉంది కదా అని అంటే, సరే మమ్మీ నాకు నిమ్మకాయ పచ్చడి కావాలన్నది పాప. బాబు అయితే మాత్రంగా చీనీ పెట్టమన్నాడు అనమాట. ఇంకా లైట్గా పలచగా ఊతప్పాలు అయితే వేస్తున్నాను అనమాట. పెనం మీద వేస్తున్నాను, కళాయిలో కాకుండా. మరి ఆ దోశలా కాదు, అలాగే దిబ్బట్టులాగా కాదు, పలచగా వేస్తున్నాను మీడియంలోని. ఇంకా ఇక్కడైతే ముందైతే పాపకైతే బాక్స్ అయితే సైడ్ని పెట్టేశాను. ఆ రోజు బాక్స్ పెట్టాను కానీ బాబు అయితే తినకుండా తెచ్చేసాడండి. ఎందుకంటే కొద్దిగా హెల్త్ ఇష్యూ వచ్చిందంట స్కూల్లోని, లైట్గా మోషన్ అయిందంట, అందుకనే తినకుండా తెచ్చేసాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత పెరుగన్నం అయితే పెట్టాను మధ్యాహ్నము. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వాళ్ళకి స్కూల్కి పంపించేసిన తర్వాత బాక్స్ సర్ది రెడీ చేసి పంపించేశాను స్కూల్కి అయితే మాత్రంగా. ఇంకా ఇక్కడైతే నేనైతే టీ అయితే పెట్టుకున్నాను. అప్పుడప్పుడు టీ పెట్టుకొని తాగాలనిపిస్తుంది. క్లైమేట్ అయితే వర్షం పడుతుంది, చల్లగా ఉంది, అందుకనే టీ అయితే పెడుతున్నాను. నిన్నటి వరకు వర్షాలు పడ్డాయి, ఇంకా ఈ రోజు అయితే ఎండెక్కే అవకాశం ఉంది. అందుకనే బట్టలు అయితే చాలా ఉన్నాయి. అన్ని బట్టలు ఈ రోజు అయితే మిషన్లో వేసేసి ఉతకాలని అనుకున్నాను. ఆల్రెడీ మిషన్ అయితే జరుగుతుంది.
ఇంకా ఎక్కడైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. శనివారం కదా, ఇంకా సింపుల్గా గోవిందనామాలు చదువుకొని పూజ అయితే చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే 3 ఓయిల కింద వేసాను. దాంతోపాటు నైట్ రైస్ ఉంది. పులిహోరకి చింతపండు మగ్గు ఆల్రెడీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంది, అది కొద్దిగా బయటకు తీసి పులిహోర అయితే కలుపుతున్నాను. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. ఊతప్పలు వేసాను కదా, పిల్లల వరకు సరిపోయింది. ఈరోజు మా హస్బెండ్కి టిఫిన్ అయితే ఇంకా డ్యూటీ చేసే దగ్గర కొనుక్కొని బయటను తినేస్తానన్నారు, అందుకని ఇంకా టిఫిన్ అయితే పెట్టలేదనమాట.
ఏంటక్క అన్ని బట్టలు ఉతికారు అని అనుకుంటున్నారా? మాకైతే ఎండెక్కి కనీసం 10 డేస్ అవుతుందనమాట. అందుకనే ఇంకా ఈరోజు అయితే మాత్రంగా మిషన్లో వేయవలసినవన్నీ మిషన్లో వేసి హ్యాండ్ వాష్ చేయవలసినవన్నీ హ్యాండ్ వాష్ చేసాము. అవన్నీ మంచి బట్టలే అనమాట. అందుకనే ఉతక్కుంటూ సైడ్ని పెట్టాము. డైలీ వేసినవి అయితే ఇంకా మిషన్లో వేసేసి ఫ్యాన్ కింద అయితే ఎండ పెట్టేసామన్నమాట, డ్రై చేసేసి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి మడ్డానికి అయితే మాత్రంగా. ఇప్పుడు అవన్నీ మడతే పెట్టాలి, ఇంకా వంట అయితే చెయ్యాలి. ఇంకా ఒకవైపు అయితే అన్నం అయితే పెట్టేశాను అనమాట. అన్నం పెట్టేసి ఇప్పుడు కిందకెళ్ళి బట్టలు అయితే ఎండ పెట్టుకొని వచ్చి ఇంకా కూర అయితే చేస్తాను. ఇంకా ఇక్కడైతే గుత్తి వంకాయ కర్రీ వండుదాం అనేసి అనుకుంటున్నాను. చిన్న చిన్న వంకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తాను. ఇంకా వంకాయ అయితే మాత్రం ఇలా కట్ చేసుకున్నాను. మాత్రం ఎలా చేసుకున్నాను చూడండి.
ఇంకా వంకాయలు అయితే మాత్రం 4 ముక్కల కింద కట్ చేస్తారు కదా, నేనైతే ఈ విధంగా 6 ముక్కల కింద అయితే కట్ చేస్తాను. ఎందుకంటే బాగా కుక్ అవుతుంది, మెత్తగా సాఫ్ట్గా పిల్లలు కూడా తింటారు కదా అనేసి. కానీ మా పిల్లలు అంత దేనిగా తినరండి. సింపుల్గా ఏ కర్రీలోకైనా ఇలా పొడి చేసుకుని పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడైనా ఇలా పొడి చేసి స్టోరేజ్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే పల్లీలు లైట్గా ఫ్రై చేసేసి పచ్చిదనం పోయినంత వరకు పల్లీలు ఫ్రై చేసి సైడ్కి తీసేసుకున్నాను. ఒక 2 చెంచాలు నువ్వులు అయితే లైట్గా ఫ్రై చేసి చిటపటలాడిన తర్వాత పల్లీల్లోకి తీసుకొని రెండు మిక్సీ పట్టుకొని సైడ్ అయితే పెట్టేశాను. ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకొని ఇంకా వంకాయలు అయితే అన్నీ కట్ చేసి ఉప్పు నీటిలో పెట్టాను. ఇంకా వంకాయలన్నీ ఆయిల్లో వేసేసి మూత పెడుతున్నాను. ఆయిల్ అయితే బాగా తుల్లుతూ ఉంది, అందుకనేసి ఇంకా మూత అయితే పెట్టేశాను ఫాస్ట్గా వేసేసి. ఇవి బాగా మగ్గేటప్పటికల్లా మనమైతే ఇంకా ఉన్ని ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. ఈ రెండు మిక్సీ పెట్టి సైడ్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే టమాటీ ఒక 2 టమాటీలు కూడా మిక్సీ పెట్టి సైడ్ అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఒక్కోసారి స్టిఫింగ్ పెట్టి వండుతాను, ఒక్కోసారి ఇలా సింపుల్గా అయితే వంట వేరంగా అయిపోవాలని ఈ విధంగా కూడా వండుతాను అనమాట. ఇంకా వంకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకొని అదే ప్యాన్లో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసిన 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు ఇంకా అందులోనే ఒక కొద్దిగా పసుపు అలాగే ఆయిల్ వేసి ఇంకా మనము మిక్సీ పట్టామనుకోండి, చాలా రోజుల పాటు బయట ఉన్న నిల్వ బాగా ఉంటుంది. ఇంకా ఇక్కడ టమాటీ ప్యూరీ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకొని టమాటీలో ఉండే వాటర్ అంతా ఇంకినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు ఇందులోకి ఏ మసాలాలు ఉప్పు కారం కూడా వేయకూడదు. ఇగోండి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఉప్పు కారం పసుపు ధనియాల పొడి జీలకర్ర పొడి అంతే, ఇంకేమీ వేయలేదు. నేనైతే మాత్రం గరం మసాలా కూడా వేయలేదు. అయినా టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మా కారంలో ఆల్రెడీ గరం మసాలా వేసి కారం ఆడిస్తామన్నమాట. అందుకనే తక్కువ స్పైసీతో చేస్తాను. ఇంకా ఇక్కడ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పెట్టిన పొడి ఉంది కదా, ఆ పొడి కూడా యాడ్ చేసేయాలి. పొడి యాడ్ చేసేసి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసేసాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని మరొక గ్లాస్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఒక ఉడుకు ఉడికిన తర్వాత గ్రేవీ వంకాయలు అయితే వేసేసి మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ కుక్ చేసి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర ఉంది కానీ నేను వేయలేదు. ఇంకా కరివేపాకు వేసాను కదా, అవే ఏరుతాము సైడ్కి అనేసి కొత్తిమీర అయితే వేయలేదు. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోండి. వంకాయ కూర అయితే మాత్రం చాలా సూపర్గా చపాతీ అలాగే రైస్ దోశల్లోకి ఇంకా ఇడ్లీలో ముంచుకోవాలన్నా సరే గ్రేవీతో చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ పొడి మాత్రం చేసి సైడ్ని పెట్టుకుంటే ఏ కూర చేసినా ఒక 2 చెంచాలు ఒక చెంచా వేసామనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే చాలా రోజుల పాటు నిల్వ అయితే ఉంటుంది. ఇంకా వంకాయలు అయితే వేసేసి దగ్గరికి కుక్ చేసేసి స్టవ్ అయితే ఆపేసాను అనమాట. కూర అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో రెసిపీని అయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇందులోనే కొంతమంది అయితే మాత్రంగా ఇంకా చింతపండు గుజ్జు వాటర్ కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదనమాట. ఇంకా ఇక్కడ వంట అయితే అయిపోయింది, కూర దగ్గరికి అయిపోయింది అనేసి చూపెడుతున్నాను. ఈ విధంగా గ్రేవీ ఉంటుండగా స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి చిక్కబడుతుంది అనమాట, ఇంకా దగ్గరికి అయిపోద్ది. అందుకనే ఇలా ఉంటుండగా స్టవ్ అయితే ఆపేసాను అనమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాము. హస్బెండ్ కూడా వచ్చేసారు, తనైతే వీడియో తీయలేదు. ఇంకా పిల్లలు నేను కూర్చున్నాం. బాబుకైతే పెరుగన్నం పెట్టాము. పాప నేను హస్బెండ్ అయితే కర్రీ వేసుకొని తిన్నామన్నమాట. బాబుకి కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఇంకా వాడికైతే పెట్టలేదన్నమాట. ఇంకా కిందనైతే బట్టలన్నీ ఎండేసాం కదా, వర్షం వస్తుంది ఏంటో చూసుకునే ఉన్నామన్నమాట. ఇంకా వీళ్ళు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు కదా, భోజనం అయితే తినిపించేసాము, మేము కూడా తినేసాము. అలాగే ఇంట్లో మ్యాంగో ఉంటే మ్యాంగో కట్ చేసామన్నమాట. ఇంకా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు మీ అందరికీ అయితే మాత్రం గన్ను. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ బట్టలన్నీ తెచ్చేసి ఇంకా మడత అయితే పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఇవే కనబడుతున్నాయి. ఇంకా ఇన్ని రోజులు బట్టి ఉతికి చల్లగా ఉన్నాయని సైడ్ అయితే పెట్టి అన్నీ ఎండలో పెట్టి మొత్తం కబోర్డ్లో అయితే బాగా సర్దాలని నిర్ణయం చేసుకున్నాను ఈరోజైతే మాత్రంగా. ఇవన్నీ సర్దేసరికల్లా చాలా టైం పట్టిందనమాట.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మాత్రంగా చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ అయితే మాత్రంగా అలా మధ్యాహ్నం కర్రీ ఉంది కదా, అందుకనే చపాతీ చేస్తున్నా. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. బాయ్ అండి.